పుష్ప పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే. అవ్వా.
రే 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 అరే రే అరే ఒకసారి ఒకసారి.
ఇక్కడేమో Sukumar
బ- అరే అరే అ- ఒకసారి అట్లేండి అట్లేండి ఊపిరాండి కాస్త బన్నీ అన్న. అరే అరే ఊపిరాండి ఉండి అయ్యా అయ్యా బ- ఊపిరాండి ఉండి అయ్యా. రే మోతీచూర్ లడ్డు ఇష్టం అన్నయ్యకి, మోతీచూర్ లడ్డు తీసుకురండి. ఆ వాటర్ పెట్టారా బన్నీ అన్నకు? వాటర్ పెట్టారా?
ఏ బాటిల్ తీసుకురారా
భయ్యా భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్, తీసుకున్నారు కదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్ భయ్యా భయ్యా ప్లీజ్ ఒక్క ఐదు నిమిషాలు.
బాబా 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 బాబా
అరే మోతీచూర్ లడ్డు తెప్పించాం కదరా, ఇవ్వండి రా బన్నీ అన్నకి అర్జెంట్గా ప్లీజ్.
మోతీచూర్ లడ్డు బాబు బాబు నువ్వు
భుజమే ఎత్తి నడిచొస్తుంటే భూమి బద్దలయ్యే.
మన ఐకాన్ స్టార్ Allu Arjun గారికి స్వాగతం.
నువ్వు నిలవాలంటే ఆకాశం ఎత్తే పెంచాలే. నిన్ను కొలవాలంటే సంద్రం ఇంకా లోతే తవ్వాలే.
Sukumar గారు అండ్ Allu Arjun గారి కాంబినేషన్ చూడటానికి పుష్పరాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
పుష్ప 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 రాజ్. పుష్ప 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 రాజ్.
పుష్ప పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే. అవ్వా.
రే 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 అరే రే అరే ఒకసారి ఒకసారి.
ఇక్కడేమో Sukumar
బ- అరే అరే అ- ఒకసారి అట్లేండి అట్లేండి ఊపిరాండి కాస్త బన్నీ అన్న. అరే అరే ఊపిరాండి ఉండి అయ్యా అయ్యా బ- ఊపిరాండి ఉండి అయ్యా. రే మోతీచూర్ లడ్డు ఇష్టం అన్నయ్యకి, మోతీచూర్ లడ్డు తీసుకురండి. ఆ వాటర్ పెట్టారా బన్నీ అన్నకు? వాటర్ పెట్టారా?
ఏ బాటిల్ తీసుకురారా
భయ్యా భయ్యా ప్లీజ్ భయ్యా ప్లీజ్, తీసుకున్నారు కదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి ప్లీజ్ ప్లీజ్ భయ్యా భయ్యా ప్లీజ్ ఒక్క ఐదు నిమిషాలు.
బాబా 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 బాబా
అరే మోతీచూర్ లడ్డు తెప్పించాం కదరా, ఇవ్వండి రా బన్నీ అన్నకి అర్జెంట్గా.
మోతీచూర్.